2 రోజుల నుంచి తీవ్ర వివాదాస్పదమవుతున్నటువంటి దర్శకుడు నక్కిన త్రినాథరావు ఆ సినిమా హీరోయిన్ అంశు మీద చేసినటువంటి సైజులు అనే వ్యాఖ్యలు ఏవైతే ఉంటాయో, సైజులు అనే వ్యాఖ్యలు, దీని మీద తీవ్ర దుమారం చెలరేగుతూ ఉంది. సందీప్ కిషన్ హీరోగా ఈ శ్రీనాథరావు దర్శకత్వంలో అంశు హీరోయిన్గా రిలీజ్ అయ్యే సినిమా వేడుక. ఆ సినిమా 21వ తేదీ రిలీజ్ అవుతుందట మజాకానా. ఆ సినిమా ఒక ఈవెంట్కి సంబంధించి దర్శకుడు చేసిన వ్యాఖ్యలు. అంశు అనే ఈమె మన్మధుడిలో సెకండ్ హీరోయిన్ కదా, తర్వాత రాఘవేంద్రలో నటించింది, ఆ తర్వాత కనిపించలేదు, సెటిల్డ్ ఇన్ యుఎస్ అనుకుంటే. ఇప్పుడు మళ్ళీ రీ ఎంట్రీ, ఈ సినిమాలో హీరోయిన్గా మళ్ళీ వస్తూ ఉన్నారు. సో ఈ క్రమంలో దర్శకులు నేను మళ్ళీ అంశుకి చెప్పాను, ఇప్పుడు తెలుగు వాళ్ళు కొన్ని సైజులు బాగుంటేనే తెలుగు వాళ్ళకి నచ్చుతాయి, ఇలా మాట్లాడారు ఆయన. దీని మీద చాలా వివాదం చెలరేగింది. ఆ పదం ఒక్కటే వాడారు, వాడకూడదు, వాడారు. వివాదం చెలరేగింది. తెలంగాణ మహిళా కమిషన్ దీన్ని సుమోటోగా తీసుకుంది. సుమోటోగా తెలంగాణ మహిళా కమిషన్. అయితే ఇది ఇష్యూ అట్లా స్టార్ట్ అవ్వగానే వివాదం, ఆ దర్శకుడు బయటకు వచ్చి నేను అదేదో ఒక రకమైన ఫ్లోలో ఏదో ఒక ఏమంటారు ఒక సినిమా రిలీజ్ అవుతుంది, బాగుంది, బాగా ఉండబోతుందని ఉత్సాహంలో ఒక ఫ్లోలో అనేశాను, చాలామంది మనసులు నొచ్చుకున్నాయి, క్షమించండి అని చెప్పి ఆయన వీడియో రిలీజ్ చేశారు. ఆ సినిమా హీరో సందీప్ కిషన్ కూడా పదాలు జాగ్రత్తగా ప్రయోగించాలి, జాగ్రత్తగా వాడాలి, ఈ పదాలు వాడకుండా ఉంటే బాగుండు, ఈ సినిమా యూనిట్ తరపున మేము ఈ మొత్తం క్షమాపణలు చెబుతూ ఉన్నాము అని చెప్పి డైరెక్ట్ ఈయన మాట్లాడిన మాటలు సినిమా యూనిట్కి సంబంధం లేకపోయినా, హీరోకి సంబంధం లేకపోయినా అందరూ కూడా ముక్కుముడిగా క్షమాపణలు చెబుతున్న యూనిట్ నుంచి అని చెప్పారు. అయితే ఈ క్రమంలో ఎవరైతే ఈ హీరోయిన్ ఉన్నారో, అంటే బాధితురాలు అని చెప్పి కొందరు అంటూ ఉన్నారు, ఆ హీరోయిన్ బయటకు వచ్చి చాలా క్లియర్గా చెప్పారు, ప్రపంచంలో ఆయనంత మంచి వ్యక్తిని నేను చూడలేదు, నా ఎంట్రీకి అంతకు మించినటువంటి మంచి దర్శకుడు మరొకరు దొరకరు కూడా, ఈ సినిమా షూటింగ్ జరిగిన 60 రోజులు కూడా సొంత కుటుంబ సభ్యురాల కంటే ఎక్కువగా చూసుకున్నారు, చాలా అత్యుత్తమమైన మనిషి, ప్రేమ కేరింగ్ ఎంత పంచాలో కూడా ఎంత మంచిగా చూసుకోవాలో అంత చూసుకున్నారు, ఆయన అనుకోకుండా వ్యాఖ్యలు చేసి ఉన్నారేమో, దయచేసి దీనికి ఇక్కడితో ముగింపు పలకండి అని చెప్పి ఆమె ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు బయటకు వచ్చి. సరే కరెక్టే, ఆ మాటలు అనకూడదు అన్నారు, అందరూ క్షమాపణలు చెప్పారు. క్షమాపణలు అందరికీ వర్తించవు అని పదాలు కూడా అందరికీ వర్తించదు. మనిషి మనిషికి వాళ్ళకు ఉన్నటువంటి ఆ స్టేటస్ హోదాకు తగ్గట్టు మారిపోతూ ఉంటాయి.
అందరికీ ఎట్లా పనికి వస్తాయి? ఇప్పుడు పుష్ప 2లో అల్లు అర్జున్కి సంబంధం లేకపోయినా ఒక తొక్కిసలాట అని చెప్పి ఒక ఆమె చనిపోతే ఆయన అరెస్ట్ చేశారు. తిరుపతిలో తొక్కిసలాట జరిగితే క్షమాపణలు చెప్తే సరిపోతుంది అంటారు. ఎక్కడైనా ఇంకొక హీరో ఆడదే కనిపిస్తే ముద్దైనా పెట్టాలి, కడుపైనా చేయాలని చెప్పి అన్నారు అదే వేదికల మీదనే. అటువంటి వాళ్ళ మీద ఏం చర్యలు ఉండవు. ఇటువంటి వాళ్ళు ఈ పద ఈయనేమో సమర్థించట్లే, ఈయన కూడా అలాంటి పదాలు వాడకూడదు ముమ్మాటికి. అయినా పొరపాటున వాడేసా అంటున్నారు, క్షమాపణలు చెప్పారు. కొందరు క్షమాపణలు కూడా చెప్పలే. అటువంటి వాళ్ళ మీద ఏం చర్యలు? అటువంటి వాళ్ళు పట్టించుకోరు. కొందరిని పట్టించుకుంటారు, కొందరిని పట్టించుకోరు. అబ్బా, మనిషి మనిషికి న్యాయం అంటారు, న్యాయాలు మారుతూ పోతూ ఉంటాయి, తప్పదు. అటువంటిప్పుడు జాగ్రత్తగా ఉండాలి అబ్బా దర్శకుడు.